ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు doctor Dilip, expert in Ayurveda, acupuncture, అలాగే న్యాచురల్ సైన్సెస్ కూడా. సో చాలా మందిలో ఇప్పుడు మనం హైదరాబాద్లో చూసినట్లయితే నార్మల్ గ్రాసరీ స్టోర్స్ ఎలా ఉంటాయో ఐవీఎఫ్ సెంటర్లు, హాస్పిటళ్ళు మన వీధిలో ఒకటి రెండు కనిపిస్తూనే ఉంటాయి ఎటువైపు వెళ్ళినా కానీ. ఒకప్పుడు ఇంత ఇన్ఫర్టిలిటీ సమస్యలు లేవంటే పిల్లలు కలగకపోవడం ఎక్కడో రేర్గా, అది కూడా అక్కడికి వెళ్ళడం, ఇది ఇస్తారట, ఈ మంది ఇస్తారంట, తింటే పిల్లలు పుడతారట, సమ్ అలానే జరిగేవి. బట్ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేనే లేదు. లక్షలకు లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఖర్చు పెట్టిన ఒకవేళ సమ్ ఇష్యూస్ కూడా ఇప్పుడు మనం రీసెంట్గా కూడా చాలా చూస్తున్నాము. సో ఇన్ఫర్టిలిటీ సమస్య నుంచి బయటపడడం ఎలాగా, ప్రకృతి పరంగా ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది, ఈరోజు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో పిల్లలు కలగడం అనేది చాలామంది ఒక లక్గా చాలా హ్యాపీ, అంటే ఆఫ్టర్ బిఫోర్ అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. మరి లాంగ్ టైం వాళ్ళకి పిల్లలు కలిగినప్పుడు చాలా డిప్రెషన్ అవ్వడం కానీ, సొసైటీ నుంచి ఫ్యామిలీ నుంచి ప్రెషర్ వస్తూ ఉంటుంది. ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేస్తూ వాళ్ళు ఒక కొంచెం ఒక హెల్దీ బేబీని డెలివర్ చేయడం అంటే చాలా కష్టం. ఫస్ట్ ఇన్ఫర్టిలిటీ అనేది అసలు ఎందుకు వస్తుంది, మన ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉన్నాయి, వాళ్ళందరి కోసం ఈరోజు చెప్పాలి మీరు.
అయితే చూడండి, పిల్లల సంతానోత్పత్తికి కావాల్సింది మెయిన్ భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్, వాళ్ళ ఇద్దరి మధ్యలో ఎమోషన్స్, ఇవన్నీ కూడా కౌంట్.
ఓకే,
ఇక్కడ ఎక్కడైనా భర్త డామినేట్ చేసి భార్యని భయపెట్టిండు వన్స్ అంటే ఆ భయం భార్యలో ఎప్పుడూ ఉంటుంది. భార్య ఎప్పుడైతే భయపడుతుందో ఇంటర్నల్గా లోపల తనకు ఒక భయాన్ని క్రియేట్ చేసుకొని కరెక్ట్గా సెక్స్ చేసేటప్పుడు అంటే ఇద్దరు కలిసేటప్పుడు ఏమవుతుందంటే యూట్రస్ అనేది లాక్ అయిపోతుంది. అంటే వాళ్ళకు ఫ్రీగా సెక్స్ చేసే అంత ఇది రాదు.
ఓకే.
దీనివల్ల 50% పిల్లలు కాకపోవడానికి రీజన్ ప్రేమతో మాత్రమే పిల్లలు అవుతారు అనేది కూడా నగ్న సత్యం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అంటే ఆ ప్రేమతో ఉన్నప్పుడు ఆర్గాజం అనేది చాలా బాగా రిలీజ్ అవుతుంది. దానివల్లనే యూట్రస్ కూడా లోపల యూట్రస్ ఓపెన్ అవుతుంది, కరెక్ట్గా సైకిల్ అనేది కూడా సెట్ అవుతుంది.
ఓకే.
ఈ చిన్న చిన్న టెక్నిక్స్, ఒక టైమింగ్స్, ఎగ్ లేడీస్కి ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఒక పీరియడ్ అయినప్పుడు దాని తర్వాత ఎన్ని రోజుల తర్వాత పీరియడ్ తర్వాత ఎగ్స్ రిలీజ్ అవుతుంది అనేది ఒక క్యాలిక్యులేషన్ ఉంది. ఆ క్యాలిక్యులేషన్ బట్టి వాళ్ళ నాడిని చూసి, వాళ్ళ నాడి గుణాన్ని చూసి, హస్బెండ్ యొక్క నాడి చూసి వీళ్ళకి కావాల్సినంత, హస్బెండ్ కావాల్సినంతగా స్పర్మ్ కౌంట్ ఉందా లేదా నాడిలోనే తెలిసిపోతుంది. హస్బెండ్కి ఒకవేళ నాడి చూసినప్పుడు బాడీ ఓవర్ హీట్ ఉందనుకోండి, సింపుల్గా అక్కడ స్పర్మ్ కౌంట్ తక్కువ ఉందని చెప్పేసి తెలిసిపోతుంది అనమాట. బాడీ టెంపరేచర్ నార్మల్గా ఉంటేనే స్పర్మ్ కౌంట్ అనేది బాగుంటుంది. బాడీ ఓవర్ హీట్ ఉంది అంటే స్పర్మ్ కౌంట్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇది చాలామందికి తెలియని విషయం. కాబట్టి నాడి వైద్యంలో మనము నాడి చూస్తేనే తెలుసుకొని హస్బెండ్కి ప్రాబ్లం ఉందా, వైఫ్కి ప్రాబ్లం ఉందా, ఇద్దరిని చూసి ఇద్దరికి కమ్యూనికేషన్ ఫస్ట్ ఒక కౌన్సిలింగ్ చేసి ఏ టైంలో కలవాలి, ఎలా కలవాలి, ఏ టైంలో కలిస్తే ఎలాంటి యోగాలు ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్స్ ఉన్నాయి. ఇవన్నీ చాలా డీప్గా కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు మనం కొన్ని బేసికల్గా ఇప్పుడు ఒకవేళ లేడీస్కి ప్రాబ్లం ఉందనుకుందాం, యూట్రస్లో ఏదైనా ఒక ట్యూబ్ బ్లాక్ ఉందని అనుకుందాం, వాళ్ళకు శతవరితో కలిపిన కొన్ని ఇంకా కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. శతవరి ఒక శతవరి 100 రోగాలకు వస్తుందన్నమాట. దాంట్లో సంతానోత్పత్తికి శతవరి ఇంకా బాగుంటుంది. ప్లస్ పుత్ర సంజీవిని అని చెప్పేసి ఒక మెడిసిన్స్, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకు సంతానోత్పత్తికి చాలా ఈజీగా మెడికేషన్ అనమాట. ఇవన్నీ ఈజీగా వాళ్ళు పిల్లలు అంటే కన్సీవ్ అయ్యే దానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఉంటుంది.
మేల్లో అంటే జెంట్స్లో మెయిన్ వాళ్ళ జాబ్ టెన్షన్స్ కానివ్వండి, వాళ్ళ లైఫ్ స్టైల్ కానివ్వండి, ఎక్కువ నాన్ వెజ్ తింటే మంచి ప్రోటీన్ ఉంటుంది, నాకు స్పర్మ్ కౌంట్ చాలా పెరుగుతుంది అనుకుంటారు. కానీ ఆ నాన్ వెజ్లో చికెన్ ఎగ్స్ తినడం వల్ల బాడీ ఓవర్ హీట్ అయ్యి స్పర్మ్లో క్వాలిటీ అంతా కూడా పోతుందన్నమాట. బాడీ టెంపరేచర్ని కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. అలా అని చెప్పేసి మజ్జిగ తాగడం బాడీ కూల్ అవుతుంది అనేది కాదు, ఆ ఒక పూటకు అవుతుంది.
ఓకే.
కానీ మిగతా రోజులు అంతా కూడా బాడీ ఓవర్ హీట్ ఉండడం వల్ల పిల్లలు కాకపోవడానికి ఒక రీజన్ అనమాట. కాబట్టి నాడి చూసినప్పుడు మనకి ఎంత ఓవర్ వెయిట్, కొంత వాళ్ళు ఒకవేళ ఒబేసిటీ ఉండి చాలా వెయిట్ ఎక్కువ ఉండి కూడా పిల్లలు కాకపోవడానికి కొన్ని రీజన్స్ ఉంటాయి. వాళ్ళ నర్వస్ సిస్టంలో ఎక్కడైనా వెరికోస్ వెయిన్స్ ఎక్కడైనా బ్లాక్ ఉండి వెరికోసిల్స్ ప్రాబ్లం ఉంటాయి కొంతమందికి. ఈ వెరికోసిల్ ప్రాబ్లం ఉండే వాళ్ళ కూడా పిల్లలు అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి.
ఓకే.
అక్కడ కూడా ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి నాడిలో తెలుసుకుంటాం. తెలుసుకొని వాళ్ళకి తగినట్టుగా అంటే జెంట్స్కి ఒకలాంటి మెడికేషన్ ఉంటుంది, లేడీస్కి ఒకలాంటి మెడికేషన్. జెంట్స్కి వచ్చేసి ఇప్పుడు చూడండి అశ్వగంధ ప్లస్ మనము శిలాజిత్ రెండు కలిపి కాంబినేషన్లో ఇస్తాం. స్పర్మ్ కౌంట్ 0 నుంచి మిలియన్స్కి వెళ్ళిపోతుంది అనమాట. అంత చాలా న్యాచురల్గా ఒక 15 days 1 మంత్లో నార్మల్ కన్నా హై లెవెల్లో వెళ్ళిపోతుంది. ఆ టైంలో ఏ టైంలో కలవాలనేది కూడా కొన్ని కీ పాయింట్స్ చెప్తాం కాబట్టి ఆ టైంలో కలవడం వల్ల పిల్లలకు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
ఇలా మన సెంటర్లో చాలామంది పాజిటివ్ వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట. కాబట్టి కొన్ని న్యాచురల్గా మెడిసిన్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్స్ ఇవన్నీ రూట్ కాజ్ నుంచి తెలుసుకొని మనము టైమింగ్స్ ప్లస్ వాళ్ళకు కౌన్సిలింగ్, వాళ్ళకు ఎమోషన్స్ ఎలా ఉండాలి ఎలా అన్నీ చెప్పిన తర్వాతనే మనం మెడికేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
కాబట్టి వాళ్ళిద్దరు కమ్యూనికేషన్ కూడా సెట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం రూట్ కాజ్ నుంచి నాడి చూసి, రూట్ కాజ్ నుంచి ప్రాబ్లమ్స్ చూసి మనం ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే.
అది
ఓకే. అండ్ ఇప్పుడు పీసీఓడి, పీసీఓఎస్ రిలేటెడ్ ఇష్యూస్‌లో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి కన్సీవ్ అవ్వడం అనేది ఇబ్బంది అవుతుంది అనేది ఒక చాలా పెద్ద రీజన్ అవుతుంది.
అవును అవును
మరి దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాల్సి వస్తుంది?
అయితే చూడండి, దాంట్లో కూడా హార్మోన్ ఇన్బ్యాలెన్స్, ఈ ఎక్కడ ఏ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయింది, థైరాయిడ్ ఉండి కొంతమందికి థైరాయిడే లేకుంటుంది కానీ పీసీఓడి ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి థైరాయిడ్ ఉండి పీసీఓడి ప్రాబ్లం ఉంటుంది. ఇవన్నీ చూసుకొని మనం నాడిలో ఇవన్నీ కూడా పసిగట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, నైట్ డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఓవర్ నైట్ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వాళ్ళకు నిద్ర ఎందుకు పట్టట్లేదు, ఇవన్నీ కొన్ని బేసికల్గా వాళ్ళు ఏమన్నా లావ్ ఎక్కువ ఒబెసిటీ అయిపోయారా అంటే ఎక్కువ లావ్ అయిపోయారా, ఏ రూట్ కాజ్లో వాళ్ళు తినే ఫుడ్ చాలా తక్కువ ఉంటుంది కానీ చాలా లావ్ అయిపోతుంటారు, వాళ్ళ వల్ల కూడా పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
అవును.
<clears throat> కాబట్టి నాడి చూసినప్పుడు రూట్ కాజ్లో ఎక్కడ ప్రాబ్లం అని తెలుస్తుంది కాబట్టి ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీ అయిపోతుంది.
ఓకే.
కాబట్టి ఇలాంటి వాళ్ళకు కూడా కొన్ని పుత్ర సంజీవని అలాంటి కొన్ని మెడిసిన్స్ వీళ్ళకు బాగా సూటబుల్ అనమాట. పల్లేరుగా అని చెప్పేసి ఉంటుంది, బాడీలో సైకిల్ అంతా కూడా రీసెట్ చేస్తుంది. ఇలాంటి కొన్ని మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అంతా కూడా బ్యాలెన్స్ అయ్యి ప్లస్ పీసీఓడి ప్రాబ్లం తగ్గి పిల్లలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
<clears throat> కాబట్టి సైకిల్ని సెట్ చేసింది కాకుండా అంటే వీళ్ళకు కొంచెం టైం పడుతుంది.
Okay.
పీసీఓడి ప్రాబ్లం ఉండి ప్రెగ్నెంట్ కాలేకపోతున్నారంటే వాళ్ళకు ఒక దాదాపు ఒక 3 to 6 months పడుతుంది. ఓన్లీ పిల్లలు ఒక్కటే కావాలనుకున్నప్పుడు మాత్రం వాళ్ళ కండిషన్లో ప్రాబ్లం చూసేసి 3 months maximum 2 months 3 months maximum 4 to 5 monthsలో అయిపోతారనమాట.
Okay.
అంతకన్నా ఎక్కువ టైం పట్టదు. అంటే ఒకటి రెండు మూడు సైకిల్ అబ్జర్వ్ చేస్తాం, ఏ ఏ టైంలో వాళ్ళ ఎమోషన్స్ ఎంతవరకు మ్యాచ్ అయినాయి ఏం లేదు, మళ్ళీ ఎవ్రీ మంత్ వాళ్ళని కౌన్సిలింగ్ తీసుకుని మరీ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా పీసీఓడి ప్రాబ్లం ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కౌన్సిలింగ్ ద్వారా కూడా కొన్ని సెట్ చేసేసి వాళ్ళ మైండ్ సెట్ ఏ టైంలో తినాలి, ఎలా తినాలి, ఏం తినాలి, ఏం తినకూడదు, ఇవన్నీ డైట్ చెప్పి కొన్ని మెడికేషన్ ఆయుర్వేదంలో చాలా ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుంటాయి.
ఓకే.
అంటే పీసీఓఎస్ ప్రాబ్లమ్ వాళ్ళకి ఏం చేస్తారంటే ఆ ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు పీరియడ్స్ వస్తాయి, ట్యాబ్లెట్ మానేసరికి మళ్ళీ పీరియడ్స్ అనేవి ఆగిపోతుంటాయి. ఇలాంటి దాంట్లో కూడా చాలామంది లావు ఎక్కువైపోతుంటారు. ఇలాంటి ట్యాబ్లెట్స్ వాడడం వల్ల లావు ఎక్కువైపోతుంటారు. వాళ్ళకి తెలియని కూడా తెలియదు, నేను ఈ ట్యాబ్లెట్ వాడడం వల్ల నేను లావు అయిపోయానండి, మళ్ళీ తగ్గలేకపోతున్నాను నేను అని చెప్పేసి అంటారు. మెటబాలిజం సిస్టమ్ అంతా కూడా పాడైపోతుంది. అక్కడ లివర్, లంగ్స్ అంతా కూడా కిడ్నీ రిలేటెడ్ అన్ని సమస్యలు రావడం జరుగుతుంది. ఎక్కువ కాలం ట్యాబ్లెట్లు వాడడం వల్ల కూడా ఈ జాయింట్ల ప్రాబ్లమ్స్ వచ్చేవి స్టార్ట్ అవుతాయి వాళ్ళకి. కానీ ఆయుర్వేదంలో అలా లేదు. న్యాచురల్గా వాళ్ళకు రూట్ కాజ్ నుంచి మనం ఎప్పుడైతే డిసీజ్ మనం ఫైండ్ అవుట్ చేస్తామో రూట్ కాజ్ నుంచి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడం జరుగుతుంది. రూట్ కాజ్కి సంబంధించిన మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు.
ఓకే. ఇప్పుడు మనం వెయిట్ గురించి మాట్లాడుకున్నాం, ఓవర్ వెయిట్ కానీ లేకపోతే కానీ ఒక మనిషి అసలు ఎంత ఉండాల్సిన బరువు కన్నా ఎంత ఎక్కువ ఉంటే మనకు ఒబెసిటీ కానీ ఓవర్ వెయిట్ ఉన్నారని అనుకోవచ్చు?
ఇప్పుడు చూస్తే క్యాలిక్యులేషన్ ఉంది, దానికి ప్రాపర్గా ఒక క్యాలిక్యులేషన్ ఉందండి. ఒక 5.8, ఒక ఎవరైనా ఒకరు 5.8 హైట్ ఉన్నారు అంటే మ్యాక్సిమం 60 to 70 వరకు ఉండొచ్చండి. లేడీస్లో బోన్ డెన్సిటీ తక్కువ ఉంటుంది కాబట్టి ఎంత హైట్ ఉన్నా బోన్ డెన్సిటీని బట్టి, బోన్ మ్యారోని బట్టి మనకు వెయిట్ అనేది ఉండాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి ఏం చేస్తారంటే లేడీస్ ఏంటంటే ఒక 50 to 54 మధ్యలో ఉండాల్సిన సిచ్యువేషన్. హైట్ అంతే ఉన్నా కానీ వాళ్ళ బోన్ మ్యారో తక్కువ ఉంటుంది కాబట్టి, బోన్ డెన్సిటీ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకు వెయిట్ అనేది మెన్ కన్నా ఫీమేల్కి ఒక 10 kgs difference ఉండాలి, ఉంటేనే హెల్దీ అనమాట. కాబట్టి ఒక యావరేజ్గా ఒక హైట్ తీసుకున్నప్పుడు మినిమం 60 to 70 అనేది హెల్దీ వెయిట్. లేడీస్లో వచ్చేసి 50 to 54, 56 దాకా ఉండొచ్చు. ఎక్కువ దీనికన్నా తక్కువ ఉన్న ప్రాబ్లమే, ఎక్కువ ఉన్న ప్రాబ్లమే. కాబట్టి తక్కువ ఉన్నది కూడా డిసీజ్ కిందనే తీసుకుంటారు కొంతమంది. అంటే సన్నగుణ వాళ్ళకు కాల్షియం ప్రాబ్లం ఉన్నప్పుడు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ కనిపిస్తుంటాయి అన్నమాట. కాబట్టి వాళ్ళ రూట్ కాస్లో వాళ్ళ పల్స్ చూసేసి మనం ఎక్కడ ప్రాబ్లం ఉందని తెలిసి దానికి తగినట్టుగా రూట్ కాజ్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం జరుగుతుంది. రూట్ కాజ్కి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈజీగా తగ్గుతుంది.
ఓకే, సో నిజంగా ఇప్పటివరకు ఎవరు మాట్లాడలేదు అంటే ఇంత బోల్డ్గా ఎందుకు మనకి ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తున్నాయి అని చెప్పి. మీకు ఇష్యూస్ రిలేట్ అయ్యి ఉంటే, మీరు ఈ సిచ్యువేషన్ కనుక ఫేస్ చేస్తుంటే స్క్రీన్ మీద కనిపించే నంబర్స్కి ఫోన్ చేసి దిలీప్ గారితో మంచి మెడిసిన్ అలాగే మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి ఇంకా మార్పులు చేర్పులు అయితే చేసుకోవచ్చు. మేము ఇలాంటి అవేర్నెస్ కల్పించే వీడియోస్ దిలీప్ సార్తో కూడా చేస్తూనే ఉంటాము. Thank you so much.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.